Tea టైంకి సూపర్ snacks కావాలా? అయితే ఈ aloo fingers recipe try చేయాల్సిందేనండి. పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే ఏం snacks చేసావు మమ్మీ అని అడుగుతుంటారు కదండి. వాళ్ళకి బయట ఫుడ్ అలా పెట్టకుండా ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఆలు ఒక్కటి ఉంటే చాలండి, ఈ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to S R kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ ఫైవ్ టు సిక్స్ వరకు ఆలూస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసి బాయిల్ చేసుకుంటున్నానండి. బాయిల్ చేసేటప్పుడు ఎప్పుడైనా వాటర్ అనేది ఆలు మొత్తం మునిగేలాగా వేసుకోవాలి. ఇది మరి మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆలు చల్లారాక వాటికున్న స్కిన్ని మొత్తం తీసేసుకోవాలి. ఉడికించేప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇలా స్కిన్ అనేది ఈజీగా వస్తుందండి. ఇదిగోండి, అన్ని ఆలూస్వి ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూని ఒక్కొక్కటిగా ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకోకుండా స్మాష్ చేసుకొనైనా చేసుకోవచ్చండి, కానీ తురుముకుంటే ఏంటంటే ఫింగర్స్ అనేవి టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఆలు మొత్తం ఇలా తురిమి పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం వేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకొని నీట్గా వాష్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. తర్వాత టూ కప్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. చేతికి అంటుకోకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని వీటిని ఇలా ఫింగర్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు పిండి చేతికి అలా అతుక్కున్నట్టు అనిపిస్తే కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ చేసుకోవచ్చండి. ఇదిగోండి, అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేడైన ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే లోపల కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుందండి.
సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని ఇలా చేసుకొని అన్నిటినీ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే మీకు ఇష్టమున్న షేప్లో దీన్ని చేసుకోవచ్చండి. ఇవి ఎప్పుడైనా కొంచెం లావుగా ఉండేటట్టు చూసుకోండి, మరీ సన్నగా ఉంటే అంత బాగుండదు. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కాబట్టి హ్యాపీగా తినేయచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఆలూ ఫింగర్స్ రెడీ అయిపోయినట్టే. వీటిని పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఇంకేమైనా snacks recipe కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఈ రెసిపీ కనుక మీకు యూస్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కామెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.